kukatpally ప్రగతి నగర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మార్కెట్ విలువ కన్నా తక్కువ ధరకే మీ సొంత ఇంటి కల నెరవేరే గోల్డెన్ ఛాన్స్ ఇది. ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్, రోడ్డు కూడా east facing thirty feet wide road అయితే రావడం జరిగింది. మీ వాస్తు కలలకు హండ్రెడ్ పర్సెంట్ సరిపోయే ఇల్లు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకున్నట్లయితే రెసిడెన్షియల్ ఫ్లాట్ నెంబర్ రెండు వందల రెండులో ఉండడం జరిగింది. బ్లాక్ సి బ్లాక్లో అయితే రావడం జరిగింది. ప్రగతి నగర్ ప్యారడైజ్ అపార్ట్మెంట్స్లో ప్రగతి నగర్ kukatpally సాయిబాబా ఆలయం అండ్ పికార్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ఫ్లాట్ సైజ్ వివరాలు చూసుకున్నట్లయితే బిల్టప్ ఏరియా పదిహేను వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్లో రావడం జరిగింది. UDS డెబ్బై రెండు స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది. ప్రతి స్క్వేర్ యార్డ్ ధర ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక లక్ష పదివేల రూపాయలు అయితే ఉండడం జరిగింది. అపార్ట్మెంట్ ఏజ్ చూసుకుంటే ఎనిమిది సంవత్సరాలు అయితే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మార్కెట్ ప్రైస్ ఇక్కడ తొంభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ, అంటే మీరు తక్కువ ధరకి సొంతం చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ఆక్షన్ లాస్ట్ డేట్ కానీ చూసుకున్నట్లయితే జూన్ పది వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఆక్షన్ డేట్ అండ్ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. మేము అన్ని డాక్యుమెంట్లు క్లియర్ చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇలాంటి ట్రస్ట్ వర్ధితమైన ప్రాపర్టీ కోసం సబ్స్క్రైబ్ చేయండి Siva Properties యూట్యూబ్ ఛానల్ని. Thank you.